మేము మాకు కుటుంబానికి ఆయన ఇచ్చేదే తక్కువ టైం, మీ అందరికీ తెలుసు. ఆయనకి ఎప్పుడు ప్రజల్లో ఉంటే చాలా సంతోషం. మేము గడిపే ఆ కొంచెం టైము ఆయన ఒక్కొక్కసారి భయపడతారు, ఎందుకంటే మళ్ళీ ప్రజల అని మేము అంటాం, మా గురించి ఆలోచించరేంటి, మా గురించి అడగరేంటి అని అంటారు. సరే, అది మొదలు పెడతారు తప్పదని, మన మహిళలం కదా, మనకు కొంచెం ఉంటుంది, మన మీద ఆలోచన ఉండాలి మన ఆయనకని. సరే, అది మొదలు పెడతారు, అటు తిరిగి ఇటు తిరిగి అన్ని మాట్లాడతా మళ్ళీ ప్రజల దగ్గరికి వస్తారు, మీ దగ్గరికి. రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి, ఏమి తీసుకొస్తే మహిళలకు కానీ యూత్ యంగ్స్టర్స్, ఎందుకంటే వాళ్ళే నెక్స్ట్ భావి తరాలు మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లేది యంగ్స్టర్స్, వాళ్ళకి ఏం తెస్తే బాగుంటుంది. అందుకే మీరు చూసుంటారా, ఇనుంటారు విజన్ 2047 గురించి. ఆయన అన్ని దాంట్లోనే ఆయన ఎప్పుడు ఆలోచన ముందు ఉంటుంది. ఈ ప్రభుత్వం ముసలాయన ముసలాయన అంటారు, ఈ 2047 కూడా వాళ్ళు ఆలోచించలేరు, అంత ఉంది వాళ్ళ బ్రెయిన్లో. ఆయన ఒక్కొక్కసారి లోకేష్ కంటే కూడా ముందు ఆలోచిస్తారు ఆయన, అంత షార్ప్ ఆయన. ఆయన ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ఈ దేశానికి ఏమి చెయ్యాలనేదే ఆయన ఆలోచన. సో మా డైనింగ్ టేబుల్లో కూడా మాకు దొరికే కొంచెం సమయం కూడా అదే సరిపోతుంది మీ గురించి.
ఎప్పుడు ప్రజల గురించి మాట్లాడతారని మేడం గారు చెప్పారమ్మా.
thank you అండి.
హృదయపూర్వకంగా సారు 100 సంవత్సరాలు సారు ఆరోగ్యంగా ఉండాలని, మరొక వారు ముఖ్యమంత్రి కావాలని, 2047 ముందుకు తీసుకెళ్లాలని మీ ద్వారా సారు తెలియజేస్తున్నాం మేడం.
నేను ఇంకోటి చెప్పాలండి, నేను ఒకటి చెప్పాలి.
మరొకరు మరొకరు.
నేను ఎప్పుడు ఆయనతో నేను ఏంటి ఎప్పుడు ప్రజలు ప్రజలు అంటారు, కానీ నేను నిజం గెలవాలని ఈ ప్రోగ్రాం తీసుకున్నప్పుడు ప్రజలు కానీ మన తెలుగుదేశం బిడ్డలు కానీ మీరు చూపించే గౌరవం ప్రేమ నేను మర్చిపోలేను. అట్లాంటి గౌరవం ప్రేమ మీరు తప్పకుండా ఇంకా ఎక్కువ చూపిస్తారు chandrababu naidu గారి మీద. మరి నాకే ఎప్పుడు ఇప్పుడు చాలా సంతోషంగా ఉండి మీ అందరి గురించి ఆలోచిస్తాను. ఉన్న 10 నిమిషాలు ఆయనతో పొద్దున్న మాట్లాడేటప్పుడు మీ గురించే మాట్లాడతాను. సో ఆయన ఇంకెంత ఆలోచించాలని అనుకుంటాను నేను. ఆయన మీ గురించి ఆలోచించటం 24 గంటలు నేను తప్పు కాదు, నేను తప్పు చేశానేమో అని అనుకుంటాను అప్పుడప్పుడు, ఆయనకి అడ్డం పడి. నమస్కారం.
నమస్తే మ్యామ్, నా పేరు వరలక్ష్మి.
మేము సార్ గురించి మేము చాలా బాధపడి ఇప్పుడు ఉన్నాము. 1,00,000 ఓట్లు మెజార్టీతో మేము కుప్పంలో గెలిపిస్తామని మేము తీర్మానం చేసుకుంటాము.
అది గొప్ప పని అమ్మా, గ్రేట్. అది తప్పకుండా సాధ్యం అవుతుంది, అది మీ వల్ల సాధ్యం అవుతుంది కూడా.
కల్పిస్తాం. సరే.
నమస్కారం.
అప్పుడే పాడి పరిశ్రమలో డెవలప్ ఉండేవాళ్ళం మేము. మాకు ఆవులు సబ్సిడీతో ఆవులు కానీ ఫీడ్ కానీ కొసు కానీ సప్లై అవుతా ఉండే టీడీపీ గవర్నమెంట్లో. ఇప్పుడు ఏమీ లేదు మేడం. నెక్స్ట్ మీరు వచ్చిన తర్వాత అవన్నీ కొనసాగిస్తారు మేడం.
తప్పకుండా chandrababu naidu గారు ఆయన సీఎంగా ఉన్నప్పుడు చాలా చేశారు.
అవును మేడం, చాలా మేడం.
డైరీకి, పరిశ్రమకి, ఆవులు కూడా ఇన్సూరెన్స్ అని, గడ్డి అని, సబ్సిడీ ఫీడ్ అని ఆయన ఉన్నప్పుడు తీసుకొచ్చారు. అది తప్పకుండా ఆయన మళ్ళీ సీఎం అవుతారు. అది తప్పకుండా అమలు జరుగుతుంది, ముందుకు తీసుకెళ్తారు.
పాలు దిగుబడి కూడా తగ్గిపోయింది మేడం మాకు. ఎందుకంటే అప్పుడు సబ్సిడీలు అన్నీ వచ్చేది వేసవి కాలంలో. ప్రతి ఒక్క మహిళ కూడా మేము 2 లక్షలు ఆ లోన్ తీసుకుంటే కూడా కట్టేదానికి ధైర్యంగా ఉండేది. ప్రతి మహిళ కూడా ఆవు పెట్టుకోగలరు. అంటే మాకు ఇప్పుడు ఈ ఎండాకాలం వచ్చింది కాబట్టి ఫీడ్ కానీ గడ్డి కానీ సబ్సిడీతో ఏది రాలేదు మేడం. అందుకు మాకు నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సబ్సిడీతో ప్రతి ఒక్కటి ఆవుకు సంబంధించి పాడి పరిశ్రమ గురించి అన్ని సబ్సిడీ రూపంలో అందాలని కోరుకుంటున్నాను మేడం.
లేదు, తప్పకుండా మా జరుగుతుంది. ఎందుకంటే మహిళలు ఈ గ్రామాల్లో చాలా డైరీ మీద ఆధారపడతారు.
అవును మేడం,
ఆ వచ్చే డబ్బుతోనే ఇల్లు గడుపుతుంది.
ప్రతి మహిళ మేడం, మేము సంఘాల్లో ఉండే మహిళలందరూ కూడా ప్రతి ఆవు ఒక ఆవు పట్టుకోవడం సబ్సిడీలు కూడా చాలా వరకు పొందాము మేము మహిళలు.
ప్రతి మహిళలకి నాకు తెలుసు. ఎందుకంటే నేను
అందుకే మాకు ఇప్పుడు ఏది రాదు మేడం. ఈ ఎండ వేసవి కాలం అయితే చాలా ఇబ్బందిగా ఉంది. పాలు దిగుబడి కూడా తగ్గిపోయింది మేడం.
తప్పకుండా అమ్మా, ఎందుకంటే నేను ఒక డైరీ యూనిట్ మేనేజింగ్ డైరెక్టర్, నాకు తెలుసు. కింద స్థాయి వరకు నేను వెళ్తాను, ఒట్టి పైనే నేను కూర్చోను. కింద స్థాయికి వెళ్ళి అన్నీ చూస్తా గనక నాకు తెలుసు మహిళలు ఎంత కష్టపడతారో ఇంట్లో.
మాకు పల్లెటూరు పోతాం మేడం. మాకైతే మాకు ఎక్కువ గవర్నమెంట్ నుంచి ఏదైనా వస్తే మాకు కొంచెం ఆర్థికంగా ఎదగలిగే శక్తి వస్తుంది మేడం.
తప్పకుండా అమ్మా, తప్పకుండా తప్పకుండా.
నమస్తే మేడం, మాది కొలమటి మేడం.
నమస్తే అమ్మా.
నా పేరు లక్ష్మి. నేను షాహి కొలమటి నుంచి గార్మెంట్స్కి వెళ్తాను మేడం. అక్కడ chandrababu naidu గారు సారు గార్మెంట్స్ నుంచి మా అందరికీ ఆడవాళ్ళకంతా ఆధారం దొరికింది మేడం. ఇంకా ఇప్పుడైతే అక్కడ అంతా మారిపోయింది మేడం. ముందున్నట్టయితే ఇప్పుడు లేదు మేడం.
షాహీ గార్మెంట్స్ అని సార్ తెచ్చిన కంపెనీలో వర్క్ చేస్తారమ్మా.
చాలా దూరం ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు మేడం. శాలరీస్ అంతా చాలా తక్కువ చేసినారు. అసలు ముందున్నట్టు అసలు ఏమీ లేదు మేడం. ఏదైనా ఏమైనా వస్తే బాగుంటుంది.
తప్పకుండా అమ్మా, మీరు ప్రతి ఒక్కటి నేను అన్నాను కదా ఆయన చాలా ఆలోచిస్తారని, అది తప్పకుండా ఆలోచించి అది తప్పకుండా అది మీకు గిట్టుబాటు అన్నీ అయ్యేటట్టు ఆయన చూసుకుంటారు తప్పకుండా.
జాకీ ఎలగొట్టేస్తారు మేడం సార్ తీసుకొస్తారు.
అట్లానే మీకు తెలుసు ఆ జాకీ యూనిట్ ఎంత కష్టపడ్డారు మీకు తెలీదు.
అన్ని లేడీసే ఓన్లీ.
chandrababu naidu గారు ఎంత కష్టపడేవారు ప్రతి ఇండస్ట్రీ తీసుకురావటానికి అంత ఆషామాషి కాదు పని. వాళ్ళకి ఆ నమ్మకం, ఇది మీరు వస్తే మీకు రిటర్న్ ఇంత వస్తుంది అది వస్తుందని చెప్పి అది నిజంగానే వచ్చేటట్టు చేసేవారు ఆయన. అట్లా జాకీ కంపెనీ కూడా తీసుకొచ్చారు అనంతపూర్కి అనుకుంటాను. అది తీసుకొచ్చిన అది ముందర స్థాపించే ముందలే వీళ్ళు హెరాస్మెంట్ వాళ్ళు తినేశారు, వాళ్ళు పారిపోయారు. అట్లా అన్ని పరిశ్రమలు, చాలా పరిశ్రమలు ఆయన తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం చేసే అరాచకాలు చూసి వాళ్ళు భయపడిపోయి మన ఇతర రాష్ట్రాలు, మన పక్క రాష్ట్రాలకు కూడా వెళ్ళిపోతున్నాయి. ఒకటి ఎగ్జాంపుల్ అమర్ రాజా బ్యాటరీస్, మీకు తెలుసు అది ఎంత మందికి ఉద్యోగాలు కల్పించిందో ఆ కంపెనీ. అట్లాంటి కంపెనీ ఇప్పుడు చెన్నై, తెలంగాణకి వెళ్ళిపోయి వాళ్ళు ఇంకా ముందుకు చేసే ఇన్వెస్ట్మెంట్స్ అన్ని ఆ స్టేట్ లో పెట్టి అక్కడుండే వాళ్ళకి ఉద్యోగాలు, ఈ మధ్యన 9,000 ఉద్యోగాలు దొరికినాయి అమర్ రాజా బ్యాటరీస్ ద్వారా తెలంగాణలో.
సార్ వచ్చినప్పుడే అందరూ ఆడవాళ్ళకి
మీకు సార్ ఉండుంటే మీకు భవిష్యత్తు గ్యారంటీ ఉండేది, యూత్కి ఉద్యోగాలు అనేది ఉండేది.
అందుకే మేము సారే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సార్ని గెలిపిస్తామని కోరుతున్నాను.
ఇట్లా ఉండేవారు కాదు. తప్పకుండా ఆయన గెలుస్తారు, మీ మొహాల్లో ఆయన సంతోషం చూస్తారు.
గెలుస్తారు. Thank you.
నిజంగా వచ్చేస్తే బెస్ట్.
మీలో ఎన్టీ రామారావు కనిపిస్తున్నాడు మీ ముఖంలో. అయినా ఆయన ఒకసారి దూకుతాడు మేడం. నాకు
thanks అమ్మా. ఆయన పులి, అవునా కాదా? పులి బిడ్డ నేను, పులి బిడ్డ పులి, చివరి వరకు నేను పులిగానే ఉంటాను. నమస్కారం.
నమస్తే మేడం, మాది కర్లగడ్డ గ్రామం. నా పేరు మమత.
నమస్తే
మేడం, ఏ తప్పు చేయకుండానే మన నారా chandrababu naidu గారు 53 రోజులు జైల్లో ఉన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
అట్లా దీని గురించి మీకు వివరంగా చెప్తాను.
మీ అందరికీ తెలుసు chandrababu naidu గారి గురించి ఇప్పుడే చెప్పాను. మీ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, భావి తరాలు భవిష్యత్తు కోసం ఆయన ఎంత కష్టపడేవారో ఈ ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేయటానికి, ఇండస్ట్రీస్ తీసుకురావటానికి. చాలా ఇండస్ట్రీస్ ఆయన తీసుకొచ్చారు. కియా మోటార్స్ కానీ, ఫాక్స్కాన్ కానీ, IT company రంగాలు చాలా తీసుకొచ్చారు. అట్లానే ఈ రంగాల్లో మీ అందరికీ స్కిల్ ఉండాలి అని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది తీసుకొచ్చారు. ఆ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇప్పటికి ఎంతమంది అయ్యారో అప్పుడు 2 లక్షల మందికి స్కిల్ డెవలప్ చేశారు ఆ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా. దాంట్లో 80,000 మందికి ఉద్యోగాలు లభించింది. అట్లాంటి స్కిల్ డెవలప్మెంట్లో ఏదో chandrababu naidu గారు 3,000 కోట్లు తిన్నారన్నారు. తర్వాత దాన్ని 327 చేశారు. దాని తర్వాత 27 కోట్లు అంటారు. అవసరమా ఆయనకి 27 కోట్లు? మీ డబ్బు ఆయనకు కానీ ఆయన కుటుంబానికి అవసరం లేదు. ఇప్పటికి కూడా వాళ్ళు ఈ ప్రభుత్వం నిరూపించలేకపోతున్నారు ఏమి కరప్షన్ ఆయన చేశారని. తర్వాత ఈయన్ని 53 రోజులు జైల్లో ఉంచినప్పుడు అప్పుడు నన్ను పిలిచి ఆయన ఒకటే అన్నారు, నా గురించి బాధపడి చనిపోయిన నా బిడ్డలకి నువ్వు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళని కలిసి భరోసా ఇవ్వాలి, నువ్వు మేము ఉన్నామని, మనం ఉన్నాం వాళ్ళ కోసమని. అది నేను ముందుకు తీసుకెళ్దామని ఈ నిజం గెలవాలని ప్రోగ్రాం నేను మొదలుపెట్టాను. కానీ ఆ 53 రోజులు నేను బాధపడింది ఒక్క chandrababu naidu గారి గురించి కాదు, ప్రజలు ఎస్పెషలీ మహిళలు ఎంత ధైర్యం చేసి మీరందరూ ఈ ప్రభుత్వాన్ని ఎదుర్కొన్నారు. వాళ్ళు చేసే అరాచకాలు మీరందరూ భరించారు. వాళ్ళు మహిళలు అని చూడకుండా కూడా రోడ్డు మీద ఈడ్చుకెళ్ళి పోలీస్ వ్యాన్ ఎక్కించి పోలీస్ స్టేషన్, పోలీస్ స్టేషన్ తిప్పి, అది కూడా మహిళల్ని పోలీస్ స్టేషన్లో 12 గంటల 10 గంటల కంటే కూడా ఎక్కువ ఉంచకూడదు. అట్లాంటి మహిళల్ని 24 గంటల కంటే కూడా ఉంచి, రాత్రైనా కూడా ఉంచి వాళ్ళ మీద అటెంప్ట్ ఆఫ్ మర్డర్ కేసు మీరు చేస్తారంట మర్డర్లు, అటెంప్ట్ ఆఫ్ మర్డర్ కేసులు పెట్టడం ఒక్క కేసు కాదు, అందరి మీద కేసుల మీద కేసులు. మన ఇది తెలుగుదేశం కార్యకర్తలు, మన బిడ్డలు ఎంతమంది, ఇప్పుడు చాలా మంది అన్నారు నాతో 19 కేసులు, 20 కేసులు, 30 కేసులు అని. నేను ఒకటే మాట అన్నాను, మీరు హీరోలు, ఎన్ని కేసులు ఉంటే అంత హీరోలు మీరు అని నేను చెప్పాను. అది నాకు ధైర్యం ఇచ్చింది ముందుకెళ్ళటానికి. కొంతమంది నా స్నేహితులు కూడా చెప్పారు, నువ్వెందుకు వెళ్తావు, నువ్వు మహిళవి, అతను ఏమన్నా చేస్తారు ఈ ప్రభుత్వం నీ మీద, జాగ్రత్త, నువ్వు వెళ్ళొద్దు, ఏదో మీ ఆయన బయటకు వచ్చేసారు కదా, వాళ్ళందరినీ పిలిచి క్లస్టర్గా ఫామ్ చేసి వాళ్ళందరికీ చెక్కులు ఇచ్చాను. కానీ నా మనసు ఒప్పుకోలేదు, నేను లేదు, ఆయన కోసం మీరందరూ పడే కష్టం నేను నా కళ్ళారా ఆ 53 రోజులు నేను చూశాను. అందుకే నేను నిర్ణయించుకున్నాను, ప్రతి ఇంటికి వెళ్ళి నేను ఓదార్చాలి, నేనున్నానని ఆడాళ్ళకి కానీ ఆ కుటుంబం కానీ నేను భరోసా ఇవ్వాలని నేను నిర్ణయించుకున్నాను. మా ఫ్రెండ్ చెప్పారు కదా వీళ్ళు ఏదన్నా చేస్తారని ఈ ప్రభుత్వం, కానీ నాకు ఒక్కటే ధైర్యం, నా తెలుగుదేశం బిడ్డలు నన్ను రక్షిస్తారు. నేను బిడ్డలంటే మీరు నాకు తల్లి, నేను తల్లితో సమానం కదా, మీ ఇంట్లో తల్లిని చూసుకుంటారు కదా, అట్లానే మీరు పెద్ద భార్యని, నేను మీ తల్లిని మీరు పోగొట్టుకోరు. మీరు ధైర్యంతో ముందుకొచ్చారు. నన్ను ప్రతి రోజు నన్ను కాపాడుతా ముందుకు తీసుకెళ్లేది మీరందరే. మీ అందరికీ అది నేను మర్చిపోను. మీ అందరికీ పాదాభి వందనాలు. అట్లానే లోకేష్ కూడా ఇప్పుడే చెప్పారు అనురాధ గారు, నేను లోకేష్ని వెళ్ళొద్దన్నాను ఒక తల్లిగా, వెళ్ళొద్దు, వీళ్ళు ఏమన్నా చేస్తారు, నేను అటాక్ చేస్తారు, ఏదన్నా చేస్తారు, వీళ్ళకి ఏం ఉండదు అన్నాను. అన్నప్పుడు ఆయన లోకేష్ ఒకటే చెప్పారు, అమ్మా నేను ఇంట్లో కూర్చున్నా వాళ్ళు ఏమన్నా చేయగలరు, నేను వెళ్తాను, నేను వెళ్ళి మన తెలుగుదేశం పార్టీకి నాకు ఇప్పుడు అవసరం, నేను వెళ్తాను, వాళ్ళే ఉన్నారు నాకు అని. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ చూస్తే నేను ఒకటే అనుకున్నాను, సరే అతని ఇష్టమని, ఆ నిర్ణయం కరెక్ట్ అని ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో నుంచి చాలా మంది ఇళ్ళ నుంచి సైనికుడు వెళ్తాడు కదండి మన దేశాన్ని కాపాడటానికి. అట్లానే నేను అనుకున్నాను, నా బిడ్డ వెళ్ళని, మన తెలుగుదేశం బిడ్డలు కానీ ఆంధ్రప్రదేశ్కి అతను అవసరం, అతను కాపాడుతాడు ఆంధ్రప్రదేశ్ని. ఎట్లా నాకు మా ఆయన మీద నమ్మకం, అట్లానే మా అబ్బాయి మీద కూడా నాకు అంత నమ్మకం, అతను తప్పకుండా మిమ్మల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తాడని.
Thank you ma'am. ఇప్పుడు సక్సెస్ స్టోరీ చెప్పాల్సిందిగా కోరుచున్నాం.
ఈ సభకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. Nara Bhuvaneshwari గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు నైషి, నేను ఇక్కడ ఎంబీబీఎస్ స్టూడెంట్ని. నేను ఇక్కడ ఎంబీబీఎస్ చదవగలుగుతున్నానంటే నా యొక్క పునాదులు గట్టిగా ఉన్నాయని. నా పునాదులు అంటే నా స్కూలింగ్. నా స్కూలింగ్ ఇక్కడ నేను మాన్ఫోర్ట్ సెంటినరీ స్కూల్లో చేశాను మ్యామ్. అది కూడా సిబిఎన్ సార్ ద్వారానే ఆ స్కూల్ వచ్చింది మాకు. అదే ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదవగలిగాను కాబట్టి నేను ఇప్పుడు ఎంబీబీఎస్ చేయగలుగుతున్నాను. లేకపోతే ఇది నా జీవితంలో నా తల్లిదండ్రుల ఆశయాలుగానే మిగిలిపోయేది. నా యొక్క తల్లిదండ్రులు, ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఆలోచించేది పిల్లల భవిష్యత్తు కోసమే. నా యొక్క తల్లిదండ్రులు అలా ఆలోచించగలిగారు కాబట్టి నేను ఇలా ఎంబీబీఎస్ చదవగలుగుతున్నాను. ఇక్కడున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తే ఖచ్చితంగా నాలాగే మీ యొక్క పిల్లలు కూడా ఎంబీబీఎస్ అనే కాదు, ఏ ఒక్క రంగంలో అన్నా ఎదగగలుగుతారు. మంచిగా భవిష్యత్తు, ఈ రోజు పౌరుల, ఈ రోజు నేటి బాలురే రేపటి పౌరులు అంటారు. అలాంటిది మీరు మీ యొక్క పిల్లల గురించి ఆలోచించి మన ప్రపంచం, మన దేశం ఎలా ఉండాలి అని ఆలోచించి ఓటేస్తే మనం ముందుకు సాగుతాము. ప్రతి ఒక్కరూ ఈ ఓటు అనేది మనం ఏదో అనుకుంటాం కానీ ఇది చిన్న విషయం కాదు. దయచేసి ప్రతి ఒక్కరు మీ భవిష్యత్తును ఆలోచించి ఓటు వేయండి. నాకున్నది ఫస్ట్ ఓటు మ్యామ్, ఖచ్చితంగా ఇది టీడీపీకి వేస్తాను. నేను ఇక్కడ ఉండడానికి కారణం మీరు.
That is great అమ్మా. 18 ఏళ్ళ తర్వాత ఎవరైనా ఫస్ట్ ఓటు వాళ్ళు వేస్తారు. మీ వేసే ఆ ఓటు చాలా విలువైనది, మీ భవిష్యత్తుది. అది మీరు మర్చిపోకూడదు. That's what I want. మీ అందరికీ గుర్తు చేద్దామని, ఇది చెప్దామని నేను ఇది చెప్తున్నాను మీకు.
Thank you ma'am. It means a lot.
అందరికీ నమస్కారాలు అమ్మ. ఒకే నిమిషం, ఒకే నిమిషం అమ్మా. నేను ఇంకెవరైనా మాట్లాడతారా? ఉన్నారా ఎవరైనా?
నేను ఏదో చెప్దామని I just missed it.
ఒకరెవరు ఒకరు ఎక్కట్టు.
I don't remember what is that. అందుకే I forgot. అదే గుర్తురాల. అందుకే I took the mic into my hand and I just slip.
నమస్కారం మేడం.
ఇదేమి
నమస్కారం మేడం. ఇక్కడ పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మేడం. మా పిల్లడు విజయవాడ ఎన్టీఆర్ ట్రస్ట్ మోడల్ స్కూల్లో చదువుతున్నాడు మేడం. నాలాంటి ఒంటరి మహిళలందరికీ మీరు ఒక ఆదరణగా ఉంటారని నేను కోరుకుంటున్నాను మేడం. మీరు ఒక తల్లిలాగా చాలా మంది పేద పిల్లల్ని ఆదరిస్తున్నారు మేడం. మీకు, సార్కి, లోకేష్ అన్నకి, బ్రాహ్మిణి మేడంకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మేడం. Thanks madam.
Success story.
Last question Sampoorna, last question please mike ఎక్కడికి పంపండి.
ఒక్కసారి అండి, మా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మేము స్కూలు తర్వాత ఉమెన్స్ డిగ్రీ కాలేజు హైదరాబాద్లో నడుపుతున్నాం. ఇది మీకు తెలియజేయాలని చెప్తున్నాను. అక్కడ వచ్చే లాభాలన్నీ మన ఆంధ్రప్రదేశ్లో చల్లపల్లి అనే గ్రామంలో స్కూల్ పెట్టాం ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా. ఆ స్కూల్లో అక్కడ వచ్చే లాభాలు ఆ స్కూల్లో మేము రీఇన్వెస్ట్ చేస్తాం అన్నమాట. అక్కడ 360 మంది పేద పిల్లల్ని, మన తెలుగుదేశం కార్యకర్తలు పిల్లల్ని అక్కడ మేము ఉచితంగా చదివిస్తున్నాం. మీకు ఇంకోటి చెప్పాలి, మా హైదరాబాద్ ఎన్టీఆర్ ట్రస్ట్ అక్కడికంటే కూడా మాకు చల్లపల్లి స్కూల్లో చాలా గొప్ప రిజల్ట్స్ వస్తాయి. అదొకటి.